ఈ vaddanam కలెక్షన్ సెవెంటీ టూ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతున్నాయండి. ఫస్ట్ అయితే మనము త్రీ ఇన్ వన్ పర్పస్లో డిజైన్ చేసినటువంటి ఈ బ్యూటిఫుల్ డిజైన్తో స్టార్ట్ చేద్దాము. సో లాకెట్ డిటాచబుల్ వస్తుంది. అలాగే ఇక్కడ ఉన్న క్యూట్ లాకెట్స్ కూడా డిటాచబుల్ అండి. మనం ఇయర్ రింగ్స్గా యూస్ చేసుకోవచ్చు, ప్లెయిన్ వడ్డానం కూడా యూస్ చేసుకోవచ్చు. వెయిట్ వచ్చేప్పటికి ఈ design one naught four point two six గ్రామ్స్లో వచ్చేస్తుందండి. అండ్ నెక్స్ట్ నక్షి డీటెయిలింగ్లో చూస్తున్నాము అనుకుంటే కనుక చాలా చాలా గ్రాండ్ డీటెయిలింగ్ ఉందండి ఈ డిజైన్. లక్ష్మీదేవి పికాక్ కాంబినేషన్తో వస్తుంది. చాలా హెవీ కార్వింగ్ అనేది ఉందండి ఈ డిజైన్లో. Ninety six point two nine grams ఉంది గోల్డ్ వెయిట్. అండ్ ఈ వడ్డానం చూడండి, అష్టలక్ష్మి వడ్డానం అండి. చుట్టూ కూడా మందిరం ఫినిషింగ్ అనేది ఎలివేట్ అవుతూ వచ్చేసింది. చాలా ఎక్సలెంట్గా ఉంది. వెయిట్ వచ్చేప్పటికి ninety five point four five గ్రామ్స్లో వస్తుంది ఈ వడ్డానం. అండ్ నెక్స్ట్ వన్ డీప్ నక్షీలో వన్ మోర్ బ్యూటిఫుల్ అష్టలక్ష్మి వడ్డానం చూస్తూ ఉన్నాము. సో ఇందులో అయితే మనకు కార్వింగ్ వైజ్ చూసుకున్నట్లయితే లీఫ్, అలాగే పైన కూడా చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్స్ కావచ్చు, పికాక్ మోటివ్స్, ఎవ్రీథింగ్ చాలా క్లియర్ డీటెయిలింగ్తో డిజైన్ చేశారు. కోరల్స్ వచ్చాయండి. One naught six point double six గ్రామ్స్లో design చేశారు. ఇన్ కేస్ లైట్ వెయిట్లో చూస్తున్నాము అనుకుంటే కనుక అష్టలక్ష్మి వడ్డానంలో వన్ మోర్ ప్యాటర్న్ అండి. ఇదైతే మనకు యాంటిక్ స్టైల్లో వస్తుంది. మల్టీ స్టోన్ కాంబినేషన్ అండి. మీరు డీటెయిలింగ్ ప్రతి డిజైన్కి క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. Eighty four point seven grams ఉంది. And that too present offer run అవుతూ ఉందండి the Chennai shopping మాల్లోని చెన్నై జ్యువెలర్స్లో. మీకు నియర్ బై ఉన్న బ్రాంచ్కి విజిట్ అయ్యి కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఈ డిజైన్ అయితే చాలా లైట్ వెయిట్ అండి. Seventy two point eight grams ఉందండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ డీటెయిల్స్ తెలుసుకోండి. ప్రెసెంట్ ఉన్న ఆఫర్లో వేస్టేజ్ పై ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అవుతుంది. అండ్ ఈ డిజైన్ కూడా అష్టలక్ష్మి వడ్డానంలో వన్ మోర్ ప్యాటర్న్ అండి. కెంపులు పచ్చలు ఎలివేట్ అవుతూ వచ్చాయి. సీజెడ్స్ ఇచ్చారు. Weight seventy seven point double four grams ఉందండి. అండ్ యాంటిక్ స్టైల్లో చూస్తున్నాము అనుకుంటే ఇది వన్ ఆఫ్ the design అండి. సో ఇది కూడా లక్ష్మీదేవితో అలాగే ఇలా మనకు టూ సైడ్స్ పికాక్ డీటెయిలింగ్తో ఎలివేట్ అవుతూ వస్తుంది. అండ్ వెయిట్ వచ్చేప్పటికి ఈ design ninety six point four three గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. లైట్ వెయిట్లో వన్ మోర్ బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి. ఈ డిజైన్ వచ్చేప్పటికి seventy four point double seven గ్రామ్స్లో design చేశారు. అండ్ లైట్ వెయిట్లో చూస్తున్నాము, విత్ బెల్ట్ కావాలి అనుకుంటే ఇలా ట్రై చేయండి. ఇది మనకు సాదా బెల్ట్ వస్తుందండి. బెల్ట్ కూడా సింపుల్ క్రిపుల్ డిజైన్ ఇచ్చారు. ఇక్కడ కూడా పికాక్స్ ఇచ్చేశారు. మిడిల్లో లాకెట్ డిటాచబుల్ అండి. మీరు సపరేట్గా కూడా యూస్ చేసుకోవచ్చు. One hundred and fourteen grams ఉంది గోల్డ్ వెయిట్. ఈ కలెక్షన్ అంతా కూడా రాజమండ్రి స్టోర్లో ప్రజెంట్ అవైలబుల్లో ఉన్నాయండి. ప్రజెంట్ మనము రాజమండ్రిలో ఉన్న the Chennai shopping మాల్లోని చెన్నై జ్యువెలర్స్ నుండి అద్రిపోయే వడ్డానం కలెక్షన్స్ చూస్తూ ఉన్నాము. నచ్చిన డిజైన్ పిక్ చేసుకొని హ్యాపీగా షాపింగ్ చేసుకోండి. ఆఫర్ అయితే మాత్రం అద్రిపోయే ఆఫర్ అండి. Flat fifty percent off on wastage.